తలారి రాంబాబు గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు ఆమరణ నిరాహార దీక్ష ఈ రోజు రెండవ రోజుకు చేరుకుంది. ఈ రోజు మద్దతుగా వచ్చినటువంటి ఉమెన్స్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు ఒక విషయం తప్పకుండా తెలుసుకొని పోవాల్సిందిగా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
వీడియో తీస్తున్నా.
అమ్మ, మనమందరం కూడా గ్రామాల నుంచి పట్టణ కేంద్రానికి చదువుకొని మన తల్లిదండ్రుల కష్టాలు తీర్చి ఒక మంచి భవిష్యత్తును మన ముందు తరాలకు ఇవ్వాలన్న ఆలోచనతో మనం కాలేజీలో అడుగు పెడుతున్నాం.
ఏడున్నావు?
కానీ ఇక్కడ ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి దాదాపుగా మన తాతలకు కానీ మన తండ్రులకు కానీ ఎవరికి కూడా అసలు విద్య అనేది తెలియదు.
వచ్చిరా ఫస్ట్?
ఒకప్పుడు విద్య లేని వారికి విద్యని చదువుకునే అవకాశాన్ని ఇచ్చింది ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం.
వీడియో తీస్తున్నా.
మరి అలాంటి భారత రాజ్యాంగం ఈ రోజు ధ్వంసం చేయబడుతుంది. అంటే ఇక్కడ చదువుకునేటటువంటి అవకాశం ఉన్నా కానీ అవకాశాలను తీసివేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి కంకణం కట్టుకున్నాయి. మరి తీసివేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కానీ దీన్ని పూర్తిగా ఉచితంగా ఇవ్వాలి, ప్రతి మనిషి చదువుకునే అవకాశాన్ని ఇవ్వాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుంది తల్లి. మరి ఈ పోరాటానికి మద్దతుగా మనందరం నిలబడాలి. దానికి చావడానికైనా మేము సిద్ధం, మరణానికి సిద్ధం అని చెప్పేసి మా నాయకులు ఈ రోజు కూర్చుంది ఇక్కడ. మరణానికి మేము సిద్ధపడి మా హక్కులను మేము సాధించుకుంటామని చెప్పేసి ఇక్కడ మా నాయకులు కూర్చున్నారు తల్లి. అది ఎవరి కోసం? మన కోసం, మనకు వచ్చే ముందు తరాల వారి కోసం. మరి విద్యను ధ్వంసం చేయబడుతుంది. అది ఏ విధంగా అంటే మనకు అర్థం కాని పరిస్థితి.
చెప్పురా.
కార్పొరేట్ శక్తులు విద్యని, వైద్యాన్ని అసలు మన కనపడకుండానే కనుమరుగైపోతుంది. మన ముందు అన్ని ఉచితాలను చూపిస్తారు.
చెప్పురా.
కాలేజీ పోయేసరికి ప్రతి దగ్గర ఫీజు ఉంటుంది.
ఒక నిమిషం ఉండు, నేను చెప్తా.
ఆ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ కాలేజీ నుంచి బయటికి నెట్టేసే పరిస్థితిని తీసుకొస్తారు కార్పొరేట్ విద్య వల్ల. మరి కార్పొరేట్ విద్య ఇంకా ముందుకు పోతే సామాన్యులు చదువుకునే అవకాశం ఇంకా లేదు. ఒకప్పుడు మన తాతలు చదువుకుర్రా? చదువుకోలేదు. ఎందుకంటే ఒకప్పుడు చదువుకునే అవకాశం లేదు. ఈ రోజు చదువుకుంటున్నామంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో పెట్టినటువంటి ఆ ఉచితాన్ని తీసేసి ప్రైవేటీకరణ చేసి పైసలు ఉన్నవాడే చదువుకునే అవకాశాన్ని తీసుకొస్తారు. మరి దీన్ని పసిగట్టగలిగి ఇగో ఈ విద్య మీద, ఈ వైద్యం మీద, భూమి మీద, ఇల్లు మీద ఇలాగా మన డిఎస్యు నాయకులు గొప్పగా చెప్పారు. ఏంది? మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఎన్ని అవుతున్నాయో మనకి ఐదుగురు అంతే అవసరం అని చెప్పేసి. మరి ఎంత అవసరం? ఒక మనిషి జీవకాలంలో ఒక ధనవంతుడు కావాలంటే తప్పకుండా ఉచితమైనటువంటి, తను పుట్టగానే, తను పుట్టినటువంటి తరుణంలో చదువుకునే వయసుకు రాగానే తను 5వ తరగతి నుంచి మరి డిగ్రీ వరకు, పీజీ వరకు తనని ఉచితంగా చదువుకునేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వమే కల్పించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? పైసలు ఉన్న వాళ్ళు మాత్రం ఏసీ రూములలో, ఏసీ కార్లలో పోయి కార్పొరేట్ విద్యని, మనకంటే ముందంజలో ఉన్నటువంటి ఆ విద్యా వ్యవస్థని నేర్చుకుంటున్నారు. మరి ఇక్కడ ఎలాంటి డబ్బులు ఉన్నటువంటి మన అమాయక ప్రజలు మాత్రం మరి అలాంటి చదువుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మరి ఏసీ రూములలో, ఏసీ కార్లలో పోయిన ఆయనకు ఒక పేపర్ వస్తుందా 10th క్లాస్లో? 10th క్లాస్లో ఒకటే పేపర్, ఆయనకు సపరేట్ పేపర్, మనకు సపరేట్ పేపర్ వస్తుందా? మరి కాయ కష్టం చేసుకొని తల్లిదండ్రుల కష్టాలు సుఖాలు పంచుకొని వాళ్ళు కొట్టుకున్న తిట్టుకున్న కారం ముద్ద తిని వచ్చినటువంటి మనకు అదే పేపరు, ఏసీ రూమ్లలో పోయి వచ్చి రాసేటానికి అదే పేపర్ వస్తుంది. మరి ఆ పేపర్ ఇద్దరు క్వాలిఫై అవుతారంటే ఎవరైతారు? ఏసీ రూములలో అధునాతనమైనటువంటి విద్యా వ్యవస్థని మనకంటే ముందంజలో పైసలు పెట్టుకొని కొన్నవాడికే ఆ అర్హత దక్కి వాడు కలెక్టరు, IAS, IPS అయ్యే స్థాయిలో వాళ్ళు పోతున్నారు. మరి కాయ కష్టం చేసుకొని తల్లిదండ్రుల కష్ట నష్టాలు తెలుసుకొని చదువుకునే మనకు అన్ని వసతులు లేవు కాబట్టి మనం మాత్రం అట్టడుగులోనే ఉండిపోతున్నాం. మరి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే కలెక్టర్ కొడుకైనా, ఎమ్మెల్యే కొడుకైనా, వాడు పీఎం కొడుకైనా, ఎవడైనా కానీ, ఎవడి బిడ్డైనా సరే ఒకే స్కూల్లో ఒకే బెంచ్ మీద సమానంగా కూర్చొని చదువుకుంటే ఎవడి టాలెంట్ ఏందో అప్పుడు బయటపడుతుంది అని చెప్పేసి ఇండియన్ కాన్స్టిట్యూషన్ చెప్తుంది. దీన్ని అమలు చేయడానికే ఈ రోజు ధర్మ సమాజ్ పార్టీ ముందుకు దిగింది తల్లి. దీన్ని మనం పూర్తిగా మద్దతు తెలిపి మనకి ఇక్కడికి రాని వాళ్ళకి కూడా మీ కాలేజీలలో, మీ ఇళ్ళ దగ్గర, మీ పక్కింటి వాళ్ళకి కూడా ఇగో ఇంత గొప్ప పోరాటం జరుగుతుందమ్మా మన కోసం, విద్యా వ్యవస్థనంట ఈ విధంగా దూరం చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకోరు తల్లి. ఈ రోజు ఒక మీటింగ్ పోయి ఇగో ఇంత పరిస్థితిని మనకు తీసుకురాబోతున్నారని చెప్పేసి మనం 10 మందికి చెప్పి మరి దీనికి పూర్తి మద్దతుగా మీరు వచ్చినందుకు మీకు మళ్ళొక్కసారి ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి స్టూడెంట్ లీడర్ డిఎస్యు నాయకులు మరి సుభాష్ గారికి ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై.